Hi అండి, ముందుగా అందరికీ నమస్కారం. మీరు మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేసేయండి. బ్యాచిలర్స్ కోసం ఈ కొత్త రెసిపీ అండి. పప్పుతో ఇలా పులావ్ చేసుకొని ఇలా రైతాలో ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ముందుగా కావలసిన పదార్థాలు క్యారెట్, బంగాళదుంప, పచ్చిమిర్చి, పచ్చి బఠానీ, నానబెట్టిన బియ్యం, నానబెట్టిన కందిపప్పు, ఉల్లిపాయలు, గరం మసాలా దినుసులు. మన ఛానల్లో వీడియోస్ అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక్క లైక్ కొట్టండి. ముందుగా మనం ఇలా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె కానీ నెయ్యి కానీ లేదా రెండు కలిపి కానీ వేసుకోండి. తర్వాత దీనిలో మనం కసూరి మేతి తప్ప మిగతా మసాలా దినుసులు అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని బాగా ఒకసారి ఫ్రై చేసుకొని తర్వాత దీనిలో పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి.
Please subscribe my Andhra kitchen.
ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఇందులో క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకొని క్యారెట్ ముక్కల్ని కూడా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యి ఫ్లేవర్ కూరగాయలకు పడితే చాలా బాగుంటుంది. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు కూడా ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చి బఠానీ కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఇంకా మీకు నచ్చిన కూరగాయలు ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. బీన్స్ కానీ కాలీఫ్లవర్ కానీ ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్ కానీ. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చిదనం అంతా పోయే వరకు, మంచి ఫ్లేవర్ వచ్చే వరకు కూడా, మనకి స్మెల్ వచ్చే వరకు కూడా ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ పప్పు కందిపప్పు ఒక అరగంట ముందు నానబెట్టింది అనమాట, బియ్యం కందిపప్పు. ఇవన్నీ కూడా నీళ్ళు వంచేసి ఇలా కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. వన్ is to two రేషియోలో తీసుకోవాలండి నీళ్ళు. మనం ఒక కప్పు కందిపప్పు బియ్యం వేసుకున్నాం అనుకోండి, రెండు కలిపి, అప్పుడు మనం రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కసూరి మేతి కూడా యాడ్ చేసాం, అలాగే పసుపు కూడా యాడ్ చేసాం. ఇలా నేతిలో బాగా వేయించుకుంటేనండి పప్పు ఫ్లేవర్ చాలా బాగా అవుతుంది. అంతేకాదు బాగా ఉడుకుతుంది కూడా. సో ఇప్పుడు ఇలాగా మనం వన్ is to two రేషియోలో చెప్పాను కదా నీళ్ళు, అలా పోసేసుకోవాలి. మీకు Ingredients ఏవి ఎంత క్వాంటిటీలో తీసుకోవాలనేది నేను డిస్క్రిప్షన్లో అప్డేట్ చేస్తానండి, ఎవరికైనా కావాలంటే అందులో చూడొచ్చు. చూసారు కదా, ఇలా మూడు పొంగులు వచ్చాక మనం బి బియ్యం యాడ్ చేసేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందుగా యాడ్ చేస్తే మనకి కందిపప్పు సరిగ్గా ఉడకదండి, అందుకే ఇలా మూడు పొంగులు వచ్చాక వేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఇలా కుక్కర్ మూత పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారాక ఇలా మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు రైతా ఎలా చేయాలో చూద్దాం. దీనిలోకి రైతా చాలా బాగుంటుంది. ఇలా పెరుగు చిలుక్కొని దీనిలో ఉల్లిపాయ ముక్కలు, అలాగే క్యారెట్ తురుము, ఇంకా పచ్చిమిర్చి, అల్లం తురుము కూడా యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర కూడా యాడ్ చేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా వేసి రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంతో ఈ పులావ్ తింటే చాలా బాగుంటుంది. ఇది దాల్ పులావ్. మనం పప్పుతో ఎప్పుడు కూరే కదా వండుకుంటాము, ఇలా పులావ్లా కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా హస్బెండ్ ఏం ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఇప్పుడు చూసేద్దామా.
చాలా బాగుంది.
వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వ్యూయర్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye bye, thank you.